రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to Villageguru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు. టోటల్గా పదమూడు వేల రెండు వందల పది క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల రెండు వందల పన్నెండు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల ఒక రూపాయలు. టోటల్గా ఎనిమిది వందల నలభై క్వింటాల వేరుశనగ అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కొత్త పత్తి ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల వంద రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల రెండు వందల రూపాయలు. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి పదహైదు వేల ఐదు వందల రూపాయలు ఒక క్వింటము, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల వంద రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల డెబ్బై ఐదు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఐదు వందల డెబ్బై ఐదు క్వింటాల వేరుశనగ అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటము తక్కువ ధర రెండు వందల పద్దెనిమిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పదకొండు వందల ఎనభై ఒక రూపాయలు. టోటల్గా రెండు వేల నూట యాభై ఆరు క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ వరంగల్. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కొత్త పత్తి ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల నూట ఇరవై రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర ఐదు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల మూడు వందల రూపాయలు. అదేవిధంగా ఏసీ రకం మిర్చి ధరలు తేజ రకం మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఒక క్వింటము, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదహారు వేల మూడు వందల రూపాయలు, వండర్ హాట్ మిర్చి వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. Thank you thank you for watching this video.